అస్సలాము అలైకుం friends, welcome back to my channel Healthy Bites with Love. ఈరోజు మనం చేయబోతున్నాం పెసరపప్పు. అందరి ఇళ్ళల్లో పప్పు వేరే వేరే స్టైల్లో చేస్తారు. మీరు నా స్టైల్లో ఒకసారి చేసి చూడండి, మీరు అందరికీ నచ్చుద్ది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ఒక చిన్న ఆనియన్ తీసుకొని సన్నగా తరిగి పెట్టుకుందాం. ఇలాగే మనం రెండు నుంచి మూడు టొమాటోస్ని తీసుకొని దాన్ని కూడా సన్నగా తరిగి పెట్టుకుందాం. ఇదైతే పావు కిలో పెసరు నేను నా రాత్రంతా నానబెట్టి మార్నింగ్కి ఐదు నుంచి ఆరు విజిల్లు వచ్చేంత వరకు బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక కడాయిలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత దీంట్లో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఏదైతే మన ఫ్లేమ్ ఉందో అది సిమ్లో పెడదాం, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల ఆయిల్ పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. సో నెక్స్ట్ మనం ఇక్కడ ఏదైతే మనం సన్నగా తరిగి పెట్టుకున్నామో ఆనియన్స్ అవి వేసేద్దాం ఫ్రెండ్స్. దీన్ని ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకుందాం. ఇది మన ఏదైతే ఆనియన్స్ ఉన్నాయో మంచిగా పింకిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. దీనికి వన్ టు టూ మినిట్స్ సమయం పట్టుద్ది. ఇక్కడైతే మనం ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకుందాం. ఇప్పుడు చూడొచ్చు మన ఏదైతే ఆనియన్స్ ఉన్నాయో లైట్ పింకిష్ కలర్లో వచ్చేసాయి. ఇక్కడ మనం టొమాటోస్ ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో అవి వేసేద్దాం. అవి వేసేసి దీన్ని కూడా మంచిగా రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఏదైతే ఏదైతే టొమాటోస్ ఉన్నాయో మంచిగా మగ్గిపోయి ఒక పేస్ట్ లాగా ఫామ్ అయ్యేంత వరకు దీన్ని మంచిగా మగ్గనిద్దాం. మూత పెట్టేసి ఇక్కడ ఏదైతే ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి కొంచెం నీళ్ళు వేసి దీన్ని ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం, మనం ఏదైతే మసాలా ఉందో అది మంచిగా రెడీ అయిపోయింది. ఆనియన్స్ టొమాటో మసాలా ఇక్కడ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, మిర్చి పౌడర్, పసుపు, సాల్ట్, అది వేసేద్దాం ఫ్రెండ్స్. అది వేసేసి ఒక హాఫ్ మినిట్ మంచిగా కలుపుకుందాం. ఇక్కడ మళ్ళీ ఫ్లేమ్ని సిమ్లో పెడదాం, ఎందుకంటే మన మసాలాలు కాలిపోకుండా ఉండడానికి. ఇక్కడ మూత పెట్టి మళ్ళీ ఒక టూ మినిట్స్ వదిలేద్దాం ఆ పచ్చి వాసన వెళ్ళేంత వరకు. ఇప్పుడైతే చూడొచ్చు మన ఏదైతే మసాలా ఉందో మంచిగా ఫ్రై అయిపోయి మంచిగా స్మెల్ వస్తుంది. ఇక్కడ మనం ఏదైతే బాయిల్ చేసి పెట్టుకున్న పప్పు అది వేసేద్దాం ఫ్రెండ్స్. అది వేసేసి ఒక్క నిమిషం పాటు మంచిగా కలుపుకుందాం. ఇక్కడ మనకి కొంచెం పప్పు చిక్కగా ఉంది కాబట్టి కొంచెం అంటే ఒక గ్లాస్ వాటర్ వేసేద్దాం ఫ్రెండ్స్. అండ్ ఫ్లేమ్ని హైలో పెడదాం. ఇంకోసారి మంచిగా కలుపుకొని బాయిల్ వచ్చేంత వరకు పెట్టుకుందాం. దీనికి ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టి పప్పు బాయిల్ అయ్యేంత వరకు పెట్టుకుందాం. ఇదైతే కొంచెం కొత్తిమీర ఇది కట్ చేసి సన్నగా పప్పులో వేసేసి ఒకసారి మంచిగా కలిపేద్దాం ఫ్రెండ్స్. ఇది ఏదైతే మన పప్పు అయి ఉందో అది రెడీ అయిపోయింది, చూడొచ్చు. మీ అందరికీ తెలిసిందే, పెసరు మన వంటికి చాలా మంచిది, చలువ చేస్తుంది. అండ్ దీంట్లో చాలా ఎక్కువ కాంటెంట్లో ప్రోటీన్ దొరుకుద్ది, ఫైబర్ ఉంటుంది. ఇంకా ఇదైతే డైజెషన్కి చాలా మంచిది, ఈజీగా డైజెస్ట్ అవుద్ది. కాబట్టి ఏదైతే మన వెజిటేరియన్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఈ పప్పుని వీక్లీ టూ టైమ్స్ అయినా తినడానికి ట్రై చేయండి. ఇలాంటి ఇంకొన్ని రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కంపల్సరీగా ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.